నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణలో కాస్త భారతీయ జనతా పార్టీ పుంజుకుందని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. భారతీయ జనతా పార్టీ శరవేగంగా తెలంగాణలో విస్తరించింది. అంతే వేగంగా అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసింది. గతం కంటే మెరుగైన విషయాన్ని కూడా మనం చూస్తాం. అయితే ప్రస్తుతం ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లలో ఏ విధంగా ఉండబోతుంది అనేది చర్చ కొనసాగుతుంది. ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికలలో పొత్తులుండవు, బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుంది స్పష్టం చేసిన స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డి. రాబోయే లోక్సభ ఎన్నికలలో తెలంగాణలో బీజేపీకి ఏ పార్టీతోని పొత్తు ఉండదని, ఒంటరిగానే పోటీ చేస్తామని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందుకు బీజేపీ కేడర్ అంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. శుక్రవారం రాష్ట్ర కార్యాలయంలో ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో కంటే మెరుగైన ఫలితాలు సాధించామని, ఇదే జోష్ కొనసాగుతూ లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు కుదరబోతుందన్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. డిసెంబర్ చివరి వారంలో జేపీ నడ్డా తెలంగాణకు రానున్నట్లుగా తెలుస్తుంది అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికలలో ఏ పార్టీతోనూ పొత్తుండదు, ఒంటరిగానే పోటీ చేస్తుంది అంటూ కూడా కిషన్ రెడ్డి చెప్తున్న ముచ్చటైతే చూస్తున్నాం.